హాయ్ అండి, welcome to our channel Smiley Jyothi. మీరందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నానండి. మీరు కూడా బాగుంటారని అనుకుంటున్నా. ఈ వ్లాగ్ అంతా మా బెస్ట్ ఫ్రెండ్ విజయ గృహప్రవేశం అండి. అగనంపూడిలో మంచి హౌస్ కట్టుకుంది తను. అదంతా ఈ వ్లాగ్ మీకు చూపిస్తాను చూడండి. అలాగే ఆ రోజు గృహప్రవేశం రోజు ఒక 4 పార్ట్స్ ఉన్నాయండి. మీరు ఇందులో అంతా ఒకేసారి చూపించడానికి కుదరదు, ఎందుకంటే ఈ వ్లాగ్లో మొత్తం హౌస్ అంతా చూపిస్తాను, తర్వాత సత్యనారాయణ వ్రతం చూపిస్తాను, అలాగే ఈ బిల్డర్ తాలూకా సన్మానం అవన్నీ కూడా ఉంటాయి, అవి కూడా చూపిస్తానండి.
వచ్చేయండి, పర్లేదు రండి.
అన్ని వ్లాగులు కూడా మిస్ అవ్వకుండా చూడండి. ఈ ఫస్ట్ పార్ట్లో అయితే మా ఫ్రెండ్ విజయ గృహప్రవేశం కదా, వాళ్ళది హౌస్ ఎలా ఎలా కట్టుకున్నారో ఏంటో అన్నది చూపిస్తానండి. ఇప్పుడు చూసారు కదా, మీ బిల్డింగు చాలా బాగుంది కదండి. 107 గజాల్లో అగనంపూడిలో బుర్రమ్మ టెంపుల్ దగ్గర అనమాట వాళ్ళ హౌస్. అక్కడ కట్టుకున్నారండి. ఇండివిజువల్ హౌసే, సూపర్ అంటే సూపర్గా ఉంది. ఎంత బాగా కట్టారో నిజంగా బిల్డరు. ఇదంతా కిందనండి, మీరు చూసారు కదా ఎంట్రన్స్ స్టెప్స్ దగ్గర నుంచి చూపించాను కదా. ఇది హౌస్లోకి వెళ్తే ఇదనమాట. ఎంత బాగా డెకరేషన్ చేశారు చూడండి, లలితాదేవి ఫోటో పెట్టి అక్కడ కూడా ఎంత బాగా అలంకరణకు మాత్రం ఎటువంటి లోటు లేకుండా చాలా బాగా చేశారు అలంకరణ కూడా. ఇక్కడ చూడండి అఖండ దీపం కూడా వెలిగించారు. అలాగే ఇక్కడ లలితా పారాయణం చేశారనమాట మా ఫ్రెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా.
ఇది బెడ్రూమ్ కదండి.
ఇక్కడ లలితాదేవిని కూడా చాలా బాగా డెకరేషన్ చేసి పెట్టారండి. అసలు అలంకరణ అయితే పీక్స్ అనమాట, అంత బాగా అలంకరించారు మా ఫ్రెండ్ వాళ్ళ చుట్టాలు వాళ్ళందరూ అనమాట. అంటే వాళ్ళ వదిన, వాళ్ళ పిన్నిగారి కజిన్స్ అందరూ కలిపి అక్కడ డెకరేషన్ అది చాలా బాగా చేశారండి. సూపర్ అంటే సూపర్గా చేశారు. మా ఫ్రెండ్ ఫస్ట్ నుంచి అగనంపూడి అనమాట. అంటే అక్కడ ఇండివిజువల్ హౌసే ఉండేది, కొంచెం ఓల్డ్ హౌసే ఇలాగ చేసుకున్నారు, ఇంత పెద్ద హౌస్ అది కట్టుకున్నారు. 107 గజాలు ఎంత అత్యద్భుతంగా ఈ హౌస్ అవడం సూపర్గా ఉంది. చూడడానికి కూడా చాలా పెద్ద హౌస్లా అనిపించింది. తక్కువ గజాలైనా సరే చాలా బాగా కట్టాడు. ఆ క్రెడిట్ అంతా బిల్డర్దేనండి. అతన్ని కూడా మీకు చూపిస్తాను. మీకు ఒకవేళ ఎక్కడైనా కన్స్ట్రక్షన్ చేసుకునేటట్టయితే ఆ బిల్డర్ని మీకు ఫోన్ నెంబర్ కూడా అందులో అతను చెప్పారు, అదంతా చూడొచ్చు మీరు. ఇదిగోండి ఇప్పుడు పైకి అనమాట, పైకి వెళ్తున్నాం మనం, ఫస్ట్ ఫ్లోరు.
పైన ఆహా! ఆ! ఓకే.
ఈ స్టెప్స్ ఏంటి, ఆ వాల్స్ అవన్నీ చూడండి, టైల్స్ అవి చాలా బాగా వేసారు, అంతా క్వాలిటీ కనిపిస్తుంది. వెళ్ళిన వెంటనే మన కృష్ణ పరమాత్మని అక్కడ పెట్టారు.
రాధాకృష్ణ బా పెట్టారు.
2 ఏనుగులు ఉన్నాయండి. అలాగే తులసమ్మ ఉంది అక్కడ. ఎంత బాగా డెకరేషన్ చేశారు అసలు, సూపర్ అంటే సూపర్. అసలు పువ్వులతో అలంకరణ అద్దరు కొట్టేశారు అసలు, పీక్స్ అనమాట. నాకైతే చాలా బాగా నచ్చింది. ఇప్పుడు మనం హాల్లోకి ఎంటర్ అవుతుంది. ఇది చుట్టుపక్కల అండి, ఇదంతా కూడా చుట్టుపక్కల అనమాట. ఇప్పుడు ఎంట్రన్స్ డోర్, ఇదంతా ఎంట్రన్స్.
ఇలా రా విజయ.
మా ఫ్రెండ్ అండి, ఇదిగోండి విజయ, My best friend.
ఇది డెకరేషన్ భలే ఉంది.
చిన్నప్పటి నుంచి కాలేజ్ వరకు ఇద్దరు ఫ్రెండ్స్ అండి.
మా బెస్ట్ ఫ్రెండ్ అండి.
నా కోసం చెప్తుంది అనమాట అక్కడ.
ఆ!
అడిగింది ఆవిడే, ఈవిడే ఈవికే ఇస్తానన్నది కదా, ఇస్తాను అన్నది.
ఆ! ఆ! చదువుతారా పారాయణం?
కానీ మళ్ళీ నేమో ఫోన్ స్మార్ట్ ఫోన్ లేదని మళ్ళీ వద్దనేసి కదా.
ఆ! ఆ! అదే అవును. మీరు మామూలు చదివేసి విజయకి చెప్తే నేను మెసేజ్ పెడతా. నేను చూడండి మీరు.
స్మైలీ జ్యోతి, స్మైలీ జ్యోతి,
అదే. నేను పెడతా.
ఛానల్ పేరు Smiley జ్యోతి కదా, తన పేరు జ్యోతి.
Smiley Jyothi. ఆ!
మరి ఎప్పుడు ఎక్కిరిస్తూనే ఉంటది.
<laughs>
హాయ్ జ్యోతి, బాగున్నామా?
వదినా బాగున్నా వదినా, రా ముందుకు రా.
వస్తాను వస్తాను, చూపిస్తాను.
మా వదిన.
వచ్చినప్పుడల్లా చూపిస్తాను. ఇదిగో అని అందరూ వచ్చావా?
అవునా? అన్నయ్య కిందనా? నేను ఒకదానండి, కొంచెం దగ్గర కదా అన్నారు మీ ఫ్రెండ్స్ అందరూ.
తిని గుర్తుందా?
తినా?
మన సినిమాకి వెళ్తే మనతో వచ్చింది.
చిన్నప్పుడు
అవునా? కరెక్ట్. బాగున్నా.
మొన్న భాగ్య వచ్చింది, బాగా పాడైపోయింది, బాగా లాగేసింది.
భాగ్యం ఇప్పుడు వస్తుంది.
మీద ఉంది వెళ్ళి అని చెప్పాను భాగ్యకి.
అవునా?
అలా ఆయన ఏంటి ఏంటి ఆగండి అని చెప్పి మీదకి ఎక్కిపోతుంది. మరి అలా వదిలేం కదమ్మా, వెళ్ళలే, ఇంకో రోజు వస్తుంది వాళ్ళ భాగ్య.
అవును.
ఇప్పుడు హాల్ అండి.
అవునా?
ఇదిగోండి లోపలికి వచ్చాం హాల్లోకి. ఇదంతా హాలే అనమాట.
డెకరేషన్ అద్దరు కూడా
అక్కడ కూడా పువ్వులతో బాగా అలంకరించారు. ఇక్కడ శ్రీరామచంద్రమూర్తి ఫోటో ఉండదు. అక్కడ కూడా దీపాలు వెలిగించి బాగా చేశారు. అక్కడ స్వీట్లు అవన్నీ, అరటిగెలలు ఇవన్నీ కూడా అక్కడ ఉన్నాయి. ఇక్కడ వ్రతం చేసుకోవటానికని అన్నీ సిద్ధం చేశారనమాట.
పైన
ఇంకెక్కడ కాంప్రమైజ్ అవ్వలేదు, అంత బాగా డెకరేషన్ అవి చేశారు. ఇంకా ఇంటీరియర్ డెకరేషన్ అయితే ఉంది నాకు తెలిసి. వుడ్ వర్క్ అవన్నీ చేస్తారండి. ఇదంతా హాలే. ఇదిగోండి ఇక్కడ వ్రతానికి సిద్ధం చేశారు అంతాను.
భలే డెకరేషన్ చేశారు విజయ.
వ్రతం దగ్గర కూడా అన్ని ఫోటోలు పెట్టి బాగా డెకరేషన్ చేశారు.
విజయరా దండం పెట్టుకో.
మా ఫ్రెండ్ని పెళ్ళిలో పెళ్లి కూతురు కింద రెడీ అవ్వడం అప్పుడు చూశాను, మళ్ళీ ఇప్పుడు చూశాను.
దగ్గరికి వెళ్ళి దగ్గరికి వెళ్ళి దేవుడి
ఇదిగోండి వైఫ్ అండ్ హస్బెండ్, మా ఫ్రెండ్ విజయ్ వాళ్ళ హస్బెండ్ రమణ్ గారు, స్టీల్ ప్లాంట్ ఎంప్లాయ్ అండి ఇతను.
అది కరెక్ట్. మన వాయిస్ చాలు, రూపం అక్కర్లే. అవునా? ఇలా ఇక్కడికి వచ్చి దండం పెట్టుకున్నా. డెకరేషన్.
రమణ్ గారు చాలా మంచోళ్ళండి.
అమ్మో
మేము అదే కాలేజీలో చదువుకునేటప్పుడు ఇద్దరం, మా ఫ్రెండ్ నేను తన కోసం అలా మాట్లాడుకునే వాళ్ళు అనమాట.
ఓకే, అన్నాళ్ళకి
తర్వాత నాకు కూడా పరిచయమే.
కొత్త జంట.
చాలా బాగా మాట్లాడతారు, చాలా బాగా ఎంకరేజ్ చేస్తారు మా ఫ్రెండ్ని. అన్ని విధాలా సూపర్ అనమాట.
కామెంట్ పెడతా, comment పెడతాను అన్నయ్య.
ఇద్దరు made for each other, no doubt at all. అసలు మా ఫ్రెండ్కి ఫుల్ కోఆపరేటివ్గా ఉంటారనమాట. అసలు మా ఫ్రెండ్ నేను ఎలాగో నీకు చెప్పలేదు కదా, మేము అనకాపల్లిలో ఇద్దరం చిన్నప్పటి నుంచి కూడా కలిసి చదువుకున్నామండి, డిగ్రీ వరకు కూడా.
ఏ ఏ ఫంక్షన్లు చేసుకుంటారు?
ఫస్ట్ మా ఫ్రెండ్కే మ్యారేజ్ అయింది, తర్వాత నాకు అయిందండి మ్యారేజ్.
రావాలంట రెడీ పంతులు గారు.
ఇంకా అప్పటి నుంచి కొంచెం కలవలేదు. కలవకపోయినా సరే మా మనసుల్లో నా బెస్ట్ ఫ్రెండ్ విజయ, విజయకు కూడా మా బెస్ట్ ఫ్రెండ్ జ్యోతి, అలా ఉంటుంది అనమాట మాకు. ఇప్పుడు పైకండి, పైకి వచ్చాము. ఇక్కడ పెంట్ హౌస్ అండి. ఫస్ట్ ఫ్లోర్లోని 2 బెడ్రూమ్స్, ఒక కిచెను. అది మీకు తర్వాత పూజ చేస్తున్నప్పుడు మీకు చూపిస్తాను. ఇదిగోండి పెంట్ హౌస్, పైన రూమ్ కూడా వేసుకున్నారు ఇక్కడ. ఇక్కడ హ్యాపీగా ఒక్కొక్కసారి వేసవకాలం అని కాదు, ఏదైనా పండగలప్పుడప్పుడు కూడా ఇక్కడ కూర్చోవచ్చు, హ్యాపీగా ఎంజాయ్ చేయొచ్చు. పిల్లలకు కూడా చాలా బాగుంటుంది. ఇంకా వుడ్ వర్క్ అది బ్యాలెన్స్ అయితే ఉంది. ఇంకా ఓపెన్ అనమాట, ఫుల్ వెంటిలేషన్. అసలు వెంటిలేషన్ గాలికి తక్కువ లేదండి అసలు, అంత బాగుంటుంది. చూడండి చుట్టుపక్కల అనమాట, చుట్టుపక్కల ఏరియా ఇదంతా కూడా.
అప్పటికే మా ఫ్రెండ్స్ చాలామంది వెళ్ళిపోయారనమాట. నేను స్టార్టింగ్ అక్కడ తీసి వ్రతం అవన్నీ తీసానని చెప్పాను కదా. వ్రతం అయితే పంతులు గారు ఎంత బాగా చదివారండి. నేను చాలా సంవత్సరాల తర్వాత విన్నాను. అది కూడా మీకు పెడతాను, తప్పకుండా చూడండి. ప్రతి వ్లాగ్ కూడా మిస్ అవ్వద్దు. ఇంకా ఒక 2-3 పార్ట్స్ కింద నేను పెడతాను. ఇది ఫస్ట్ పార్ట్ అండి. ఏ పార్ట్ కూడా మిస్ అవ్వకుండా తప్పకుండా చూస్తారని నేను అనుకుంటున్నాను. ఇదిగోండి పూజ ఫస్ట్ ఏమో అక్కడ నవగ్రహాలు పూజ అది చేశారు పంతులు గారు. ఇద్దరిని కూర్చోబెట్టి. పంతులు గారు కూడా చాలా బాగా చేస్తున్నారు. అతను అక్కడ రామాలయంలో ఉంటారట. మా ఫ్రెండ్ అక్కడికి ఎక్కువగా వెళ్తుంటుంది. ఇక్కడ చూడండి పరవాణం చేస్తున్నారు. ఇది కిచెన్ అనమాట. ఇప్పుడు అదే కింద మీకు కిచెన్ అది చూపిస్తాను అన్నాను కదా, ఇదండి. ఇదిగోండి ఇక్కడ పరవాణం చేస్తున్నారు. పైన ఏమో ప్రసాదం, సత్యనారాయణ ప్రసాదం అది చేస్తున్నారు ఇక్కడ. ఇక్కడేమో ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇక్కడేమో హోమం చేస్తున్నారనమాట. హోమం చేయడానికి అక్కడ అన్ని సిద్ధం చేసి ఉంచారు. 2 బెడ్రూమ్స్ అండి. ఇది ఒక బెడ్రూమ్ అనమాట. ఒక కిచెన్, ఒక బాల్కనీ, ఒక హాలు. అంటే అక్కడ guest room, next hall, 2 parts కింద అక్కడ డివైడ్ చేశారు హాల్ని 2 పార్ట్స్ కింద. బాగుందండి, స్పేషియస్గా కూడా ఉంది. పూజ స్టార్ట్ చేశారండి పంతులు గారు. వాస్తు నవగ్రహాల పూజ ఫస్ట్ చేశారనమాట. అతని వాక్చాతుర్యం చాలా బాగుందండి. మా ఫ్రెండ్ కూడా ఎక్కువ గుళ్ళకి వెళ్తూ ఉంటుంది, లలిత సహస్రనామం ఇవన్నీ చదువుతుంటుంది. తనకు కూడా అక్కడ చాలా పెద్ద గ్యాంగే అండి. వాళ్ళందరూ కూడా వచ్చి లలితాదేవి సహస్రనామం అది చదివారు. అది కూడా నేను వీడియో తీశాను. ఈ వ్లాగ్లోనే అది చూడొచ్చు మీరు. మన ద్వీప వర్ణన అవన్నీ కూడా వాళ్ళు చదివారండి. నాకన్నా చాలా మంచిదండి మా ఫ్రెండ్. వేరే వాళ్ళు ఏదైనా హెల్ప్ అడిగితే చాలు వెంటనే ఇమీడియట్లీ తను హెల్ప్ చేస్తుంది. అంత మంచి ఫ్రెండ్ నాకు దొరికినందుకు నిజంగా నాకు చాలా సంతోషంగా ఉంది. ఇదిగోండి ఇప్పుడు ఈ పక్క రూమ్లోని హోమం చేస్తున్నారనమాట. ఇక్కడ హోమానికి అన్నీ రెడీ చేశారు పంతులు గారు. వాళ్ళిద్దరి చేత పూజ అవి చేయించారండి. ఎందుకంటే చాలామంది తెల్లారి వస్తాయి కదా ముందు రోజు, కానీ వీళ్ళది ఎర్లీ టైమింగ్స్ అంటే 7 o'clock అలా పాలు పొంగించడం అలా వచ్చింది. సో అందుకని నేను వీటన్నిటిని కూడా వెళ్ళాను అనమాట. వీటన్ని చూడగలిగాను నేనైతే. ఇదిగోండి ఒకవైపు సత్యనారాయణ ప్రసాదం కూడా చేస్తున్నారు. తెల్లవారు అంటే చాలామందికి 2 గంటలకి 3 గంటలకి అలా వస్తుంది. కానీ మా ఫ్రెండ్ వాళ్ళకి కొంచెం 7 అలా వచ్చింది కాబట్టి ఇవన్నీ కూడా నేను చూడగలిగాను అనమాట. పాలు పొంగించుకోవడం, వాళ్ళ ఇంట్లో అడుగు పెట్టడం అది ఒక్కటే దానికే అందలేదు నేను, మిగతా అన్నీ అందేనండి. కింద లలిత సహస్రనామ పారాయణం స్టార్ట్ చేశారనమాట. పైన వ్రతం అవుతుందని చెప్పి కిందే వీళ్ళు చేసుకున్నారు. యాక్చువల్గా చాలామంది సాయంత్రం పెట్టుకుందాం అనుకుంటారు, కానీ ఈ ప్లాన్ అయితే చాలా బాగుంది. కింద ఇది లలితాదేవి సహస్రనామం చదువుకొని పైన వ్రతం అవుతుందండి ఒకవైపు.
క్రోధాకారం కుశోజ్వల మనోరూపేక్ష కోదండ పంచతన్మాత్ర సాయక నిజారుణ ప్రభాపూర మజ్జద్ బ్రహ్మాండ మండల చంపకాశోక పున్నాగ సౌగంధికలతస్కచ కురివింద మణిశ్రేణి కనత్కోటీరమండిత అష్టమీ చంద్ర విభ్రాజ ముఖశ్చంద్ర కలంకాభ మృగనాభి విశేషక వదనస్మర మాంగళ్య గృహతోరణ చిల్లిక రక్తలక్ష్మీ పరివాహ చలన్మీనాబలోచన నవచంపక పుష్పాభ నాసాదండ విరాజిత తారాకాంతి తిరస్కారి నాశాభరణ బాసుర కదంబ మంజరీ కృప్త కర్ణపూర మనోహర తాటాంకయుగళీభూత తపనోడుపమండల పద్మరాగ శిలాదర్శ పరిభావి కపోలభు నవవిద్రువ బింబశ్రీ న్యక్కారి రధనచ్చద శుద్ధ విద్యాంకురాకార ద్విజ పంక్తిద్వయోజ్వల కర్పూర వీటి కామోద సమాకర్షాధిగంతర నిజ సల్లాప మాధుర్య వినిర్భత సతకచ్చపి మందస్మిత ప్రభాపూర మజ్జత్ కామేశ మానస అనాకలిత సాదృశ్య చుబక శ్రీ విరాజిత సరోవరాలు పంచలోహమయ ప్రాకారాలు ప్రపంచమేలే ప్రజాధిపతులు దానికి మహానిధులు.
లలితా సహస్రనామం అయిపోయిన తర్వాత బ్రహ్మమురారి అవన్నీ చదివారండి. తర్వాత మణిద్వీప వర్ణన. ఎవరైనా గృహప్రవేశం చేసేటప్పుడు మణిద్వీప వర్ణన కంపల్సరీగా చదవాలండి. మణిద్వీప వర్ణన కూడా చదివారనమాట. పైన కింద అది పైనేమో వ్రతం అవుతుంది, రెండు కూడా అయిపోతున్నాయి అనమాట.
పదండి అక్కడికి.
మా ఫ్రెండ్ కూడా ఎక్కువగా వెళ్తుందండి. అసలు యాక్చువల్గా 3 బ్యాచ్లు ఉంటాయట, 3 బ్యాచ్లు రావాలంట. కానీ గృహప్రవేశాలు ఉన్నాయట, అందుకని ఒక్కొక్క బ్యాచ్ ఒక్కొక్క దగ్గరికి వచ్చారట. అవే వాళ్ళే చాలా ఎక్కువ మంది అనుకున్నాను, ఇంకా చాలా ఎక్కువ మంది ఉన్నారని నాకు చెప్పారనమాట వాళ్ళు. మా ఫ్రెండ్ కూడా సర్కిల్ ఎక్కువ. అసలు మా ఫ్రెండ్ చాలా మంచిదండి, తను ఎవరికైనా ఎప్పుడు కూడా హెల్ప్ చేస్తుంది, చాలా హెల్పింగ్ నేచర్ అనమాట. వాళ్ళ ఆయన గారికి కూడా, రమణ గారు కూడా ఏం తక్కువ తీసుకోరండి, అతను కూడా చాలా హెల్పింగ్ నేచర్ ఎక్కువ అనమాట.
ప్రసాదం ప్రసాదం.
ఇలా పూజ అయింది. మా ఫ్రెండ్స్ ఇంకా రాలేదు, అనకాపల్లి నుంచి రావాలి. నేను ఇక్కడ వైజాగ్ కాబట్టి నేను వచ్చేసాను. తర్వాత మా ఫ్రెండ్ భాగ్య వచ్చింది, తర్వాత ఇద్దరు ఫ్రెండ్స్ వచ్చారు, వీళ్ళు ఇంకా రావాలండి.
నిన్ను కాదు, నిన్ను కాదు.
సత్యనారాయణ వ్రతం అదే ప్రసాదం కూడా రెడీ చేస్తారు. పూజ కూడా చాలా వరకు అయిపోయిందండి. దీని తర్వాత వ్రతం ఉంటుంది, ఆ వ్రతం ఒక వ్లాగ్ పెడతాను చూడండి.
ఏ సుజీ ఏదేదే?
తర్వాత ఏమో తాంబూలాలు ఇచ్చుకోవడం, భోజనాలు, బిల్డర్ తాలూకా సన్మానం, ఇవన్నీ కూడా వ్లాగ్స్ డివైడ్ డివైడ్గా పెడతాను. అంతా ఒకేసారి పెడితే చాలా ఎక్కువ అయిపోతుంది కదండి.
అవునా?
కానీ ఎక్కువ వ్లాగ్ అయినా మీరు అందరూ చూడండి. మా ఫ్రెండ్స్ వచ్చేసారండి, మిస్ అవ్వకుండా చూడండి, చాలా బాగుంటుంది.
హాయ్ మాధవి, రండి అందరూ వచ్చండి. వచ్చి దండం పెట్టుకోండి, వచ్చి దండం పెట్టుకోండి,
మా ఫ్రెండ్స్ అందరూ వచ్చారు. మేము 12 మెంబర్స్ వెళ్ళామండి.
ముందుకు రండి,
ఒక 20 మెంబర్స్ అలా రావాలి యాక్చువల్గా. కొంచెం అనివార్య కారణాల వల్ల మిస్ అయిపోయారనమాట.
దండం పెట్టుకోండి,
ఒక్కొక్కసారి కొన్ని కొన్ని పనులు పడుతూ ఉంటాయి కదండి, రాలేమన్నమాట.
దండం పెట్టుకోండి, దండం పెట్టుకోండి.
అలా రాలేదు.
ఇలా చాన్నాళ్ళకి మా ఫ్రెండ్ ఏదైనా ఫంక్షన్స్ అయితే కంపల్సరీగా మీట్ అవుతాం మా ఫ్రెండ్స్. అలా గెట్ టుగెదర్లా ఉంటుంది కదా అని చెప్పి మీట్ అవుతాము. ఎందుకంటే గెట్ టుగెదర్ అని ప్లాన్ చేసుకుంటే అది వర్కౌట్ అవ్వట్లేదు ఈ మధ్య. సో ఇలా ఫంక్షన్స్కి వెళ్తూ ఉంటే మన గెట్ టుగెదర్ కూడా అయిపోతుంది అని చెప్పి చెప్తూ ఉంటాను. మా ఫ్రెండ్స్ కూడా వాళ్ళకి కూడా ఇష్టం అండి. అలా మేము మీట్ అవుతాం. ఇలా విజయ వాళ్ళ గృహప్రవేశానికి మా ఫ్రెండ్స్ గెట్ టుగెదర్ కూడా అయిపోయిందండి. వాళ్ళు త్వరగా వెళ్ళిపోయారు, కొన్ని పనులు ఉండటం వల్ల మా ఫ్రెండ్స్ వెళ్ళిపోయారు. నేను 4:30కి స్టార్ట్ అయ్యాను. స్టార్ట్ అయ్యి ఇంటికి వెళ్ళానండి. మొత్తం ఆరతి అవన్నీ ఇచ్చేసారు, మంత్రపుష్పం అన్నీ ఇచ్చేసారండి. ఈ వ్లాగ్ ఇంతటితో అయిపోతుందండి. తర్వాత వ్లాగ్ అయితే మాత్రం చూడండి. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే Smiley Jyothi సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కమెంట్ పెట్టండి. అలాగే విజయవాడ గృహప్రవేశంలో కొన్ని షార్ట్స్ కూడా పెడుతున్నాను. అవి ఎవరైనా ఈ వ్లాగ్స్ చూసేటట్టయితే ఆ షార్ట్స్ కూడా చెక్ చేసి చూడండి. అన్నీ చాలా మంచి మంచివి ఉంటాయి. మీరు పాతవి కూడా చూస్తే మీకు బాగా నచ్చుతాయని అనుకుంటున్నాను. బాయ్ ఫ్రెండ్స్, మరొక వ్లాగ్తో మీ ముందుకు వస్తా.